Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మేమైతే sulthanpur beerayapatnalu వెళ్తున్నామండి. ఇక సమ్మర్ వస్తే చాలు మాకైతే మా దానిలో అయితే ఖచ్చితంగా ఏదో ఒక ఊర్లో beerayapatnalu అయితే జరుగుతూ ఉంటాయండి. అయితే కంపల్సరీ అయితే ఒక్కరోజు అయితే వెళ్ళాలి కదా అని వెళ్తున్నామండి. అయితే లిత్తి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇక విశ్వ అయితే రానన్నాడు, అందుకే మేము ఇద్దరమే వెళ్తున్నాము. మేమైతే ఊరు వెళ్తున్నప్పుడు అయితే రోడ్డు పైన చెట్లు ఉన్నాయి చూడండి. చూడ చూసారా ఎన్ని ఎంత బాగా పూలు పూసాయో చూడండి. ప్రతి చెట్టుకైతే పూలు ఉన్నాయండి. అందుకే ఒకసారి వీడియో తీద్దామని తీసిన తీశానండి. చూడండి చెట్లు అయితే అటు ఇటు మధ్యలో కూడా ఉన్నాయండి. ఆ చెట్లకైతే ప్రతి చెట్టుకైతే ఆ పువ్వులు అయితే ఉన్నాయి. అవి ఈ సమ్మర్లో పూస్తాయేమో అందుకే చూడండి. దీనికైతే మొత్తం ఆకు కూడా లేదు, చెట్టు మొత్తం పువ్వులే ఉన్నాయి. ఎక్కడ చూసినా అక్కడక్కడైతే ఆ చెట్లు అయితే ఉన్నాయి. రెడ్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక మేమైతే ఊరు దగ్గర దాకా వచ్చేసినాం. ఇక్కడైతే ఏదో ఒక స్కూల్ ఉంది, ఇటు ఒక ఫ్యాక్టరీ ఉంది. ఇది చూడడానికి చిన్న పల్లెటూరే కానీ ఇక్కడ చాలా ఫ్యాక్టరీస్ అయితే ఉన్నాయండి. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఇక్కడ మాకైతే ఇటుక బట్టీలు కూడా కనిపించాయండి. చూడండి ఇవన్నీ ఇటుక ఇటుకలు ఉంటాయి కదండి, ఇటుకలు తయారు చేసే ఇక్కడ చేస్తున్నారండి. ఇటుకలు తయారైతే చేస్తున్నారు చూడండి మట్టితోని. ఇదంతా ఇటుకల కోసం తీసుకొచ్చిన మట్టి, రాగి మట్టి, రాగడి మట్టి అంటారు. ఇలా చాలా చాలా దూరం వరకు ఇలా ఇటుక బట్టీలే కనిపిస్తున్నాయి చూడండి. ఇటుకలు కాల్చిన ఇటుకలు ఉన్నాయి, అప్పుడే తయారు చేసిన ఇటుకలు కూడా ఉన్నాయి. అవి కొంచెం నల్లగా ఉన్నాయి, కాల్చిన ఏమో రెడ్గా ఉన్నాయండి. ఇక వెళ్తూ ఉంటే మాకైతే పొలాలు కనిపించాయండి. మొన్న వర్షం అయితే బాగా పడింది కదండి. ఆ వర్షానికైతే పాపం నడ్లు మొత్తం రాలిపోయి కొన్ని కొన్ని చోట్ల పొలాలు అసలు కోయని కూడా కోయలేదండి, అట్లనే వదిలిపెట్టిండ్రు. చూడండి ఇది ఒక ఫ్యాక్టరీ అండి. ఇక్కడ ఒకటి ఇక్కడ పొలాలు అయితే చాలా వదిలిపెట్టిండ్రండి, అన్ని వడ్లన్నీ రాలిపోయాయి. చాలా బాధ అనిపించింది. చూడండి ఎంత పొలమో, ఎంత పొలమే ఎంత అట్లా వదిలిపెట్టిండ్రు. వాటికి ఒక గింజ కూడా వడ్లు అనేవి లేవు చూడండి. వర్షానికి మొత్తం మొత్తం పడిపోయాయండి. చూసారా ఎంత పొలమో, అంతా అలా వదిలేసిన పొలమే అండి.
ఇంకా చాలానే ఉన్నాయి ఇటు. అంటే ఈ టైం వరకు అయితే పొలాలు అయితే ఉంచారు కదండి, వీటికైతే చాలా వరకు అయితే రాలిపోయాయి. ఇది కొంచెం బెటర్గా ఉంది పొలం అయితే. ఇక మనమైతే ఊర్లోకి అయితే వచ్చేసాము. చూడండి ఇండ్లు కూడా వచ్చాయి. ఇక ఊర్లోకి రాగానే మా కారు చూశాక మళ్ళీ ఇత్తి అయితే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదండి చూడక, పరిగెత్తుకుంటూ వచ్చిందండి పాపం. చూడండి అక్కడ నుండి అయితే లిత్య మా కారు చూడంగానే స్పీడ్గా వచ్చింది. చూడ ఎంత నల్లగా అయిపోయింది.
ఇక మమ్మల్ని చూడంగానే ఆమెకైతే ఫేస్ మొత్తం చేంజ్ అయింది పాపం కొంచెం. కానీ ఇక సైలెంట్గా వెళ్ళి లోపల కూర్చోమనంగానే కూర్చుంది. ఇక మేమైతే వచ్చేటప్పుడే అనుకున్నాం మనం వెళ్ళాక ఎవరి దగ్గరికి వస్తుందో ముందుగా చూద్దామని. ఇక వెళ్ళాకనైతే ముందుగా అయితే కారు దిగంగానే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిందండి, నా దగ్గరికి అయితే రాలేదు. చూడండి ఎట్లా హగ్ చేసుకుంటుందో. వాళ్ళ డాడీ అంటే బాగా ఇష్టం అండి. ఇక మధ్యాహ్నం అయితే అన్న వాళ్ళ ఇంట్లో కొంచెం తినేసి ఇక గుడి దగ్గరికి వెళ్దామని వెళ్ళినామండి. అప్పటికే లిత్యనైతే డ్రెస్ చేంజ్ చేసి కొంచెం ఫ్రెష్ అప్ చేయించిన అండి. అందరం కలిసి వెళ్ళినాం. ఇక్కడనైతే చూడండి చాలా చెట్లు ఉన్నాయి. వీళ్ళు కాంపౌండ్ కూడా మంచిగా బొమ్మలు వేసిండ్రండి. కలర్ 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 బొమ్మలు వేసి రెడీ చేశారు గోడలు చూడండి బాగున్నాయి. ఇక చెట్లు అయితే బాగున్నాయి కదండి. ఈ ఎండనైతే బీభత్సంగా ఉందండి. ఇదైతే గుడి టెంపుల్ లోపల అక్కడ కథ చెప్తున్నారు చూడండి.
ఇదైతే గుడి ముందు.
వీరయ్య దేవుని వేషం వేసిండ్రు, మంకాలమ్మది కమరాత వేషం వేసిర్రు. మిగతా మిగతా వాళ్ళు ముగ్గురు అక్కడ వీరగంధాలు పూసుకొని అయితే కూర్చున్నారు. ఇక ఇక్కడ ముందు మన దీపాలు పెట్టిన చూడండి. ఇదైతే ఎడ్ల బండి ఉంటుంది కదండి, ఎడ్ల బండి చక్రం అండి. చూడండి ఇది చెక్కతో చేసిన ఎడ్ల బండి చక్రం పైన దీపాలు ముట్టించారు, దాన్ని నిల్చోబెట్టి. ఇది గండ దీపం అంటారండి. ఇది కూడా రాయితోనే ఇట్లా చేసి దీపం ముట్టిస్తారు. అందులో లోపలనైతే చాలా మంది ఉన్నారు. లోపలికైతే వెళ్తున్నాను మెల్లిమెల్లిగా. లోపల పట్నం చూడండి. ఇక మళ్ళీ ఇత్తే వాళ్ళు డాడీ అయితే అటు ఫోటో దిగుదామని అటు వెళ్ళిపోయిండు. పట్నం అటు సైడు వెనక్కి సైడు. ముందైతే అందరూ ఎవరి కొబ్బరికాయలు వాళ్ళు ఎక్కడైనా ఇట్లనే ఉంటాయండి. చూడండి అటు ఇటు బోనాలు ఉన్నాయి.
ఇక ఈ జనాలలో ఫో వీడియో అయితే అసలు తీయరాలేదండి, కొంచెం షేక్ అయింది ఫోను. చూడండి జనాలు ఎంత ఎండ అయినా కూడా పట్నాలంటే ఖచ్చితంగా అందరూ వస్తారండి. అన్ని ఊళ్ళ నుండి చుట్టాలు ఉంటారు కదా, అందరూ వస్తారండి. ఇక ఇక్కడైతే మేమైతే మా అన్న వాళ్ళ ఇంట్లో నైట్ అన్నం తినేటప్పుడు తీసిన వీడియో అండి. ఈమె మా చిన్న వదినే హాయ్ చెప్తుంది. ఇక అటు పెద్ద వదిన కూర్చుంది హాయ్ చెప్తా చెప్పడానికండి. మా అల్లుడు అటు మా చిన్న అన్న కొడుకు, ఇటు చిన్న పెద్ద కొడుకు. ఇక ముగ్గురం కనిపించాలన్న తర్వాత ఫోన్ అయితే ఉల్టా దింపినామండి. చూడండి అటు పెద్ద వదిన ఇటు చిన్న వదిన, మధ్యలో నేను కూర్చున్నా అండి. ఈరోజు అయితే వీడియో ఇంతేనండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్.